హాయ్ ఫ్రెండ్స్, అలా జస్ట్ వాక్ వచ్చాను. టైం నైన్ అవుతుంది, బట్ ఎండ మాత్రం బాగా వచ్చింది. చూడండి చుట్టూ ఎలా ఉందో చూపిస్తాను మీకు. వాకింగ్ ట్రాక్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది షిప్పింగ్ కోసం బోటింగ్, ఫిషింగ్ కోసం బోటింగ్. చాలా నీట్గా ప్లెజెంట్గా ఉంది. చిన్న చిన్న బర్డ్స్ సౌండ్ బాగా వినిపిస్తుంది. నాతో పాటు వచ్చాయి బర్డ్స్ కూడా, వాక్ చేస్తూ స్ప్రౌట్స్ తింటూ. ఇది అప్పుడప్పుడు తిరుగుతుంది గాలికి. వీక్లీ వన్స్ వచ్చి బయట ఇదంతా మెయింటెనెన్స్ చేస్తారు, ఇన్సెక్ట్స్ అవి రాకుండా. స్మాల్ స్మాల్ ఫ్లవర్స్. జస్ట్ కొంచెం సేపు ఎండకలా వాక్ చేసి ఇదంతా ఒకటే ఫ్లోర్లో ఉంటుంది.
వాక్ కంప్లీట్ అయిపోయింది. ఫైనల్లీ ఇంకా వచ్చేసాను, లోపలికి వెళ్ళిపోతున్నాను. Tata, bye bye, see you, మళ్ళీ కలుద్దాం. Bye bye.